Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees. Friends, ఇవాళ ప్లెయిన్ శారీస్ చూపిస్తాను చూడండి. చూసారా? ఇది వచ్చేసి క్రీమ్ కలర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, జార్జెట్ క్లాత్ సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది వచ్చి పర్పుల్ కలరు, ఇది వచ్చేసి మీకు క్రీమ్ కలర్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇది యాష్ కలరు. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఇది వచ్చి లెమన్ ఎల్లో. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లూ కలరు, చాలా బాగుంది. ఎన్ని పీసెస్ కావాలన్నా ఉన్నాయి మన దగ్గర బ్లూ కలర్లో. సో ఇది వంగపువ్వు రంగు అంటాం కదా, ఆ కలరు, లైట్ కలర్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇది బిస్కెట్ కలరు, ఇది వచ్చి ప్యారెట్ గ్రీను, లైట్ కలరు, అన్నీ ఆరెంజ్ కలర్ వచ్చింది. ఇది కాషాయం కలర్ అంటాం కదా, ఆ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇది బ్లూ కలరు ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటిలో మీకు ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఇది వచ్చేసి మీకు క్రీమ్ కలర్ వస్తుంది. ఇది రెడ్ కలరు, రెడ్. సో ఫ్రెండ్స్, ఇది వచ్చి బేబీ పింకు, ఇది కూడా బ్లూ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది లెమన్ ఎల్లో, ఇది పింక్ కలరు. సో ఇది వచ్చేసి సీ గ్రీన్ అంటాం కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి బిస్కెట్ కలర్. ఇది ఫుల్ శారీ ఫ్రెండ్స్, ఇది ఫుల్ శారీ ఓన్లీ 299 పడిద్ది. ఇది వైట్ శారీ 299. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఓన్లీ 299 మాత్రమే. ఇది కాఫీ కలర్ ఫ్రెండ్స్. మీకు వీటిల్లో ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటనేది మీ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఇవాళ లైవ్ చేశాను ఫ్రెండ్స్ మధ్యాహ్నం, ఫస్ట్ టైము. చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇది సీ గ్రీన్ కలరు. సో ఇది వచ్చి రెడ్ కలరు. ఇప్పుడు వైట్ ప్లెయిన్ శారీస్ కూడా మంచి ట్రెండింగ్ కదా ఫ్రెండ్స్. ఈ ప్లెయిన్ శారీస్ మీదకి వర్క్ బ్లౌజ్ వేసుకుంటే, పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇలాగా ఇలా వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. ఇది ఎంత మంచి లుక్ వచ్చిందో చూసారా. ప్లెయిన్ శారీ మీద ఇలా వర్క్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో అది మన టేస్ట్ని బట్టి ఉంటుంది ఫ్రెండ్స్. ఇది క్రీమ్ వైట్ మీద కూడా ఇలా మనం పేరప్ చేసుకోవచ్చు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఇష్టం, ఏ బ్లౌజ్ అయినా దీనికి ఏది మ్యాచ్ అయిద్దో చూసుకొని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో చూసారా, ఇట్లా ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. ఏ బ్లౌజ్ మీదకైనా శారీ మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ full saris friends. Georgette cloth, స్మూత్గా ఉంటుంది క్లాతు. ఇది biscuit colour, full sari friends. ఇది lemon yellow full sari. Full saris కట్లు కాదు, ఇట్లా పేరప్ చేసుకోవచ్చు మనం. ప్లెయిన్ శారీ మీద వర్క్ బ్లౌజ్ పేరప్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి friends. So baby pink, baby pink మీద కూడా మనం మన నచ్చినట్టు పేరప్ చేసుకోవచ్చు. ఆపోజిట్ బ్లౌజ్ వేసుకుంటే చూసారా ఎంత లుక్ వచ్చిందో అసలు, సూపర్గా ఉంది. వైట్ మీద కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇట్లా మనం పేరప్ చేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ బ్లౌజు. ప్లెయిన్ శారీస్ కూడా ఇప్పుడు ట్రెండే కదా ఫ్రెండ్స్, చాలా బాగా వాడుతున్నారు. సో చూసారా, ఈ బ్లూ కలర్ మీద కూడా మనం క్రీమ్ కలర్ కానీ వైట్ కలర్ బ్లౌజ్ కానీ వేస్తే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ జార్జెట్ క్లాత్. ఇది సీ గ్రీను. ఈ సీ గ్రీన్ మీద కూడా రెడ్ బాగా కాంబినేషన్ సూపర్ ఉంటుంది. ఇలా ఉంటుంది.
సూపర్ అంటే సూపర్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఫ్రెండ్స్. మనం రెడీమేడ్ బ్లౌజులు కూడా సేల్ చేస్తున్నాం కదా, చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, బాగా సేల్ అవుతున్నాయి బ్లౌజులు కూడా. మళ్ళీ స్టిచ్చింగ్ జరుగుతున్నాయి. సో ఇదిగోండి చూసారా, పర్పుల్ కలరు, వీటి మీదకి క్రీమ్ కలర్ అయితే సూపర్ ఉంటుంది. క్రీమ్ కలర్ బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బేబీ పింక్ కలరు, క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్, ఎక్సలెంట్గా ఉంది. దీని మీద కూడా మనం కలరు పేరప్ చేసుకోవచ్చు, ఇట్లా పేరప్ చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. అయ్యో ఫ్రెండ్స్, ఈ వైట్ కలర్ ఉంది కదా, వైట్ కలర్ మీద కూడా మనం ఇలా కాంబినేషన్ వేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వైట్.